మీకు పెసలు బియ్యం రవ్వతోని ఉప్మా అనేది చెప్తాను. ఈ ఉప్మా అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. పెసల్లోని ప్రోటీను, ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం పోపుకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు పోపులన్నీ ఎక్కువ వేసుకోవాలి. అల్లం తరుగు వేసుకుంటేనే ఈ ఉప్మాకు బాగుంటుంది. మీకు ఉల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది. పోపు అనేది బాగా వేగిన తర్వాత మనం రవ్వను వేసి రవ్వను కూడా వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించడం వల్ల రవ్వ అనేది పచ్చివాసన పోతుంది. తర్వాత ముద్దలాగా అంటుకోదు. ఉప్మా అనేది పొడి పొడిగా పువ్వులాగా వీడుతుంది అనమాట. తర్వాత టేస్టీగా కూడా ఉంటుంది. అందుకు సిమ్లోని ఎర్రగా వేయించుకోవాలి. వేయించిన దాంట్లోని రుచికి తగ్గ సాల్ట్ వేసి గ్లాస్కి రెండు గ్లాసులు అనేది వాటర్ అనేది వేసుకోవాలి. రెండు రెండున్నర వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. చిన్న మంట మీద ఉడికితే రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. మూత పెట్టి బాగా కలిపి ఉడికించాలన్నమాట. సిమ్లో పెట్టి మధ్య మధ్యన తీస్తూ కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే ఒక గ్లాసు పెసలకి రెండు గ్లాసులు బియ్యం అనేది వేసి మనం మిక్సీలోని రవ్వ అనేది ఆడుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు అనేది చిన్న మంట మీద మూత పెట్టి ఉంచాలి. ఉంచితే ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఉప్మా అనేది చేసిన వెంటనే తినకుండా మూత పెట్టి ఉంచడం వల్ల ఐదు నిమిషాలు పోయిన తర్వాత తింటే మగ్గుతుంది అనమాట. పూర్వం మా అమ్మమ్మలు గట్రా ఏం చేసేవారంటే ఈ ఉప్మా మీద ఆకు వేసి ఆకు మీద నిప్పులు వేసి కాల్చేవారనమాట. దీన్ని పెసర రొట్టె కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది.